నా పేరు తిప్పయ్య మా నాయన పేరు ఎంకస్వామి మా నాయనోళ్ళ నాయన పేరు పెర్మాలు మా నాయనోళ్ళ నాయన కాలం ఇంకా ఉన్నింది నాకు నలభై ఏళ్ళ వయసు మూడేళ్ళు ఇంకా నన్ను హింసిస్తున్నాడు నేను చంపేస్తాను నేను నరికేస్తాను అది ఇది మూడేళ్ళ నుంచి నన్ను చాలా టార్చిల్ పెడతాడు నీ ఇల్లేకుండా చేస్తాను అంటున్నాడు అతనే వచ్చి మళ్ళీ లాస్ట్ ఈవినింగ్లో వచ్చి కొలిచిచ్చినాడు కొలిచిచ్చి దాని ప్రకారం నేను కట్టుకుని కట్టుకునేది వాస్తుంది అన్నక నేను ఇల్లు తెబ్బేస్తాను నేను ఆడు జైల్లో పెడతా ఆడబెడతా ఇల్లు పెడతానని నన్ను నింపిస్తాడు అదే నా కూతురు నా పెనలేము ఇది లేకపోతే మాకు ఇంకా మార్గమే లేదు ఈ ఊరు వేసి పెట్టేసి వెళ్ళిపోవాలి మీరేం నేమ్ చేస్తారో చేయండి మాకు ఇంకేం లేదు మార్గమే లేదు అంతే ఇంక మీరు చెప్ప తెలుసుకోని ఇంకా నాకు ఉండేది అదే దాన్ని కొట్టేస్తే నాకు ఈ ఊర్లో ఉండాల్సిన పనే లేదు ఈ ఊరు వేసి పెట్టి వెళ్ళిపోవాలి అంతే ఆయన వచ్చి కొలిచిచ్చినాడు సార్ కొలుచిచ్చి మళ్ళీ ఎందుకు చేస్తా మా మామల్ల కాలం పూలు లేదా సార్ అదే దెబ్బ వేసి మాకు ఇల్లు లేదని మేము మిల్క్ పెట్టుకుంటా ఉంటాము వచ్చేది కొట్టేస్తాము ముందు అనేది రెండు ఇంకా చేసుకుంటాను అనేది మూడేండ్లు ఇంక ఇంకేసేస్తాడు మేము పూలు ఆ ఫుడ్ కాకుండా నామో అదే కొంచెం గ్రాడ్ ఆ ఇల్లు మంచి లేదు సార్ అది లేకపోతే మేము అన్నీ చచ్చిపోవచ్చు ఎట్లా చేస్తారో మ్యాగం చేయలేదు మమ్మల్ని చాలా ఇంటి ఉండడు అంటికి మేము చచ్చిపోతాము ఊరి మే విలేజ్ నా పేరు బాబు రెండు వేల పదమూడులో ఎక్స్ సర్పంచ్ నేను నేను పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో పుట్టిండేది నాకు తెలిసినప్పటి నుంచి ఇక్కడ పెరమయ్యనే ఒక ఇల్లు ఉంది కూరిల్లు ఇల్లు ఉండింది దానికి ఒక్క చింతామప్ప అనేసి ఒక ఇల్లు ఉంది కూరిల్లు అడ్డపిల్లు ఇప్పుడు వచ్చిందేనో చింతామప్ప మనముడు అంటే కేసులు కనేసి జాగా డివైడ్ చేసి కేసులు రాకుండా దీనికి కేసులో తమ్మును కొడుకు కోటేశ్వర అనేసి మిలిటరీలో పనిచేస్తాడు అతడు అతను పనిచేస్తూ ఈ పక్క వచ్చి పెరుమాల పెరమయ్యే మనముడు తిప్పై అనేసి ఇల్లు కట్టుకుంటాడు కట్టినప్పటి నుంచి ఇప్పటి నుంచి ఇది నాకు చేరేది నాది నువ్వు దౌజన్ కోస మూడు నాలుగేళ్ళుగా తిప్పై మీద కేసు పెట్టి అది పెట్టి కలెక్టర్కి పెడతా నాకు వాళ్ళు తెలుసు బెదిరించి ఇప్పుడు తిప్పయ్యని ఎక్కువ తీసేస్తూ ఉంటాడు వాస్తవంగా వచ్చి తిప్పై ప్రకారం తిప్పైది ఉంటుంది ఈ పక్క ఎస్ కేసుల ప్రకారం కేసులు ఉంటుంది ఇప్పుడు కోటీ అనే వ్యక్తి వచ్చి కేసులు వచ్చి ఇక్కడ ఏమీ మాట్లాడలేదు కోటేశ్వరుడు వచ్చిందేనో తిప్ప తిప్పైది కూడా నాదే రెండు కలిపి కట్టేసి ఉండవు చెప్పిన్నాడు అదే కోటేశ్వరుడు వచ్చి తిప్పయ్య వాళ్ళని నాయన పెట్టుకొని కొలత ఇచ్చిన్నాడు జాగ కొలత వేసి ఇక్కడికి నువ్వు కట్టుకో ఇతనక నువ్వు రాదని చెప్పేసి ఉన్నాడు ఆ రోజు గ్రామ పెద్ద మనిషి దన్పాలు అనేసి కూడా ఉన్నాడు ఉండేసి కట్టుకోపోయేసి అన్నక వాళ్ళు అతని ప్రకారం కడగానేసి కట్టుకో ఉంటే వచ్చి నిన్ను ఎవరు కట్టమంటే నా జాగను ఆయనే దౌర్జన్యంగా వచ్చి నాకు వాళ్ళు తెలిసి వచ్చి అతను ఎక్కువ బెదిరిస్తూ ఉన్నాడు మామూలు ఐదు బండి అన్న వాళ్ళతో అబ్బగారు కాలు ఉండే స్థలము అది వాళ్ళది ఇది మాదే వాళ్ళ సొమ్ములేక మేము పాలేదు మా సొమ్ములో మేము కట్టుకున్నాము మా మామూలు ఇదే ఉన్నాడు సుడి సాయిలో బతుక్కొని ఉన్నాడు సుడి ఊర సొమ్ములకి మేము పాలేదు మాది అంటా ఉన్నాడు కోటి ఎంత ఉండేది మా సొమ్ము వాళ్ళ పాలేదు మా సొమ్ములో మేము కట్టుకుంటాము ఊళ్ళో ఏ ఒక్క పని జరిగినా ఊళ్ళో అందరు గ్రామంలో అందరూ శుద్ధంగా మాట్లాడుకుంటాము ఎవరికి ఏం న్యాయం కావాలో చేస్తాం చేసేది కూడా మాకు కాదని చెప్పి బయట చెప్పించుకుంటామంటే అంత పోరాటం ఎవరికి జనాలు కాదు కానీ ఆయన ఇష్టంగా ఆయన చేయలేదు కాదు బతికే బతికేదా వాళ్ళ అన్న వాళ్ళ గద్దయ గారికి వాళ్ళు సొమ్మిచ్చినాం వాళ్ళకి లేదు దేవాలయానికి వానికి ఇచ్చినాం కోర్టుకి ఇచ్చినాం వాళ్ళు అది కాదని చెప్పేసి నాది కావాలంటే వాన్సమ్ము ఆయన పెట్టుకోను ఆయన తిప్పేసము ఆయన పెట్టుకుంటాను ఈడ ఊరు గ్రామంలో ఎవరికి ఏమి రిస్కులు లేకుండా న్యాయం చేయాలి అనుకుంటాను కొలత పెట్టి ఇద్దరు వాళ్ళిద్దరు ఇంటికి పెట్టి పెట్టింది ఆడ దోవ కావాలి మాకు మా మూడు అడుగులు తీసి పెట్టిందమ్మా ఆయనగా మార్కేసి ఆడ அந்த கதா அந்த ஜாக்க எவரு அந்த அது வீட்டை செப்பு கோடி காடு காடு காது கேடம் வஸ்திரம் ஆரும் குட்டாமனத்துக்கு மேல் இருந்து சரி வஸ்திரம் இருக்கு நம்ம பக்கம் பக்கத்துல இருக்கு మాజీ వారు నేను పుట్టక ముందు నుంచి ఈ జాగా వాళ్ళు ఈ పక్క ఉండే జాగా చిన్నచమ్ ఆడ ఇల్లు ఉండింది వాళ్ళ ఇల్లు వాళ్ళు కొన్ని వీళ్ళు ఇల్లు వీళ్ళు అప్పుడు ఏం గలాటలేదు ఈ మధ్యలో వచ్చి ఆయన కోటి గలాట ఇక కోటి కూడా వచ్చి ఇక్కడ ఆయనకి పై కూల్చిచ్చినాడు ఇల్లు కట్టుకోమని మళ్ళీ వచ్చి నేను ఎందుకు నువ్వు ఎందుకు ఇల్లు కడతా ఉన్నావు నువ్వు మళ్ళీ వచ్చి అడిగితే అట్లా సార్ సమస్య